హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ధనుర్మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం చాలా మంచి రోజు అండి, శుభప్రదమైనది. అందుకే శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తికి ఆయన అవతారమైన వెంకటేశ్వర స్వామికి ప్రీతికరం. ధనుర్మాసంలో ఈ నక్షత్రం రావడం మహాశుభ ఫలితాలను ఇస్తుంది. ఈ రోజున చేసిన దానం సంపద వృద్ధికి దోహదం చేస్తుంది. ఓం నమో వెంకటేశాయ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అంతేకాకుండా ఈరోజు పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. అంతేకాకుండా ఈరోజు చేసే దానాలకు చాలా ప్రత్యేకమైన ఫలితం లభిస్తుంది. స్వామివారికి పూజ చేసేటప్పుడు పసుపు రంగు పుష్పాలు, పసుపు రంగు అక్షంతలు, జాజి పువ్వులు, తులసి మాలతో పూజ చేయాలండి. అంతేకాకుండా స్వామివారికి హారతి ఇచ్చేటప్పుడు ముద్ద కర్పూరం కానీ పచ్చ కర్పూరంతో హారతిస్తూ గోవిందనామాలు పఠిస్తే ఇంకా చాలా మంచిది. నైవేద్యంగా పాలు, పండ్లు, పరమాన్నం చలివిడి పెట్టాలి. ఈరోజు స్వామివారికి ప్రతి ఒక్క గుడిలో కళ్యాణం చేస్తారండి. ఎవరికైనా వీలైతే కళ్యాణానికి హాజరు కండి. ఓకే అండి, thank you.